So what should you do with a tree that does not bear good fruit? It says it must be cut down, Matthew 7 verse 19, and thrown into the fire.
మరి మంచి ఫలములు ఫలించని చెట్టుని ఏం చేయాలి? మత్తయి సువార్త 7:19 ప్రకారం మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
That is the great need. That nature of ours that we have inherited from Adam needs to be crucified. That's the meaning of cut down. When John the Baptist said that Jesus is coming with an axe,
ఇదే ఇక్కడ ఉన్న గొప్ప అవసరము. ఆదాము నుండి మనము సంతరించుకున్న ఆ స్వభావం అనేది చెడ్డ చెట్టు వంటిది. దాన్ని అక్కడ నుండి నరికివేయటం అంటే దాన్ని సిలువ వేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి బాప్తిసం యోహాను కూడా అదే చెప్పాడు. ఆయన గొడ్డలి తీసుకొని చెట్ల వేరుని నరికివేయటానికి వస్తున్నాడని.
that he's laying to the root of the tree to cut it down.
చెట్టు యొక్క వేరును నరికివేయాలి, అదే దాని అర్థం.
This is what he meant. He's going to cut it right down at the root and throw it in the furnace and replace it with another tree.
ఆ చెట్టుని చెట్టు వేళ్లతో సహా నరికి అగ్నిలో పడవేయాలి. ఆ తర్వాత వేరే చెట్టుని అక్కడ వేయాలి.
You see, many people haven't experienced this. They've just tried to get rid of superficial sins in their life and responded to Christ.
చాలామంది ఏంటంటే బాహ్య సంబంధమైన పై పై సంగతులను, ఆ పాపాలను విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తారు.
They're not really saved because the root is still there.
వాళ్ళు ఇంకా నిజానికి రక్షించబడలేదు, ఎందుకంటే ఆ వేరు లోపల ఉంది ఇంకా.
It's like when you come to a doctor and you have some symptoms, he won't just give you some ointment to get rid of those symptoms.
మీరు వైద్యుని దగ్గరికి వచ్చినప్పుడు ఆ వైద్యుడు కేవలం ఆ వ్యాధి లక్షణాలను బట్టి మందులు ఇవ్వడు, కానీ
He says, I need to give you an antibiotic that hits the root of the disease, and when the root of the disease is hit, then these symptoms will disappear.
ఆ వ్యాధికి మూల కారణమైన దాన్ని తొలగించడానికి కావాల్సిన యాంటీబయాటిక్ ఇస్తాడు. ఆ విధంగా ఆ వ్యాధి లక్షణాలు కూడా పోతాయి.
That's how a good doctor treats his patients who are sick. And that's how Jesus also does it.
ఒక మంచి వైద్యుడు రోగికి ఆ విధంగా చికిత్స చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ విధంగానే చేస్తారు.
He says there's a root to all these problems in your life, and the root is a self-centered life.
నీ జీవితంలో ఉన్న వీటన్నిటికీ కూడా ఒక మూల కారణం ఏంటి అంటే స్వయం కేంద్రీకృతమైన జీవితం.
From that self-centered life, only fruit that seeks your own will come.
ఆ స్వయం కేంద్రీకృత జీవితం నుండి ఏమొస్తుందంటే, ఏ ఫలం వస్తుందంటే నీ స్వయానికి సంబంధించిన ఫలమే వస్తుంది.
Now you can Tie nice fruit there, and like many preachers, preach eloquent things and preach nice things. But if you're a self-centered person, you'll be seeking your own all the time.
అనేక మంది బోధకులు చేసినట్లుగా నువ్వేదో మంచి ఫలాల్ని అక్కడ అంటించుకోవచ్చు, కానీ నీ స్వయం కేంద్రీకృత జీవితం నుండి నీ సొంత ఆసక్తులే బయటకు వస్తాయి.
And until you hit the root of that, you're not going to be really experiencing the salvation that Christ came to give.
వేర్లతో సహా దాన్ని నువ్వు తొలగించకుండా ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏ రక్షణ ఇవ్వటానికైతే వచ్చారో దాన్ని సంపూర్ణంగా నువ్వు ఇంకా స్వీకరించలేదు.
I think of numerous people who have come to our church in Bangalore and have told me, Brother Zac, I never knew what it was to be really converted till I came here.
బెంగళూరులో మా సంఘంలోనికి వచ్చిన అనేక మంది నాతో ఏం చెప్పారంటే, జాక్ గారు మీరు చెప్పేదాకా నాకు నిజంగా రక్షణ పొందటం అంటే ఏంటో కూడా తెలియలేదు అని చెప్పారు.
Because I never knew what repentance was till I came to your church. I thought I was born again,
నేను మీ సంఘానికి వచ్చేదాకా అసలు మారు మనసు పొందటం అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను తిరిగి జన్మించానని అనుకున్నాను,
and I took baptism somewhere, but I never knew how serious sin was.
నేను బాప్తిజం కూడా తీసుకున్నాను. అయితే పాపం ఎంత తీవ్రమైందో నాకు తెలియదు.
I never knew what repentance was because I didn't know what sin I had to turn from.
నాకు మారు మనసు అంటే కూడా ఏంటో తెలియదు. ఎందుకంటే ఏ పాపం నుంచి తిరగాలో కూడా నాకు తెలియదు.
When I came here, I saw and I heard what sin really was. It was a self-centered way of life.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పాపం అంటే ఏంటో నేను గ్రహించాను. అది స్వయం కేంద్రీకృత జీవితమే.
And I saw that I had to turn from that.
నేను దాన్ని చూసినప్పుడు దాని నుండి నేను తిరిగాను.
And it is only now that I'm really saved. I believe a lot of people who imagine that they're saved and born again are not,
ఇప్పుడే నిజానికి నేను రక్షించబడ్డాను. చాలామంది నేను రక్షించబడ్డాను అని అనుకుంటారు, కానీ నిజానికి వాళ్ళు రక్షించబడలేదు.
because they have not turned from their self-centeredness.
ఎందుకంటే వాళ్ళ స్వయం కేంద్రీకృత జీవితం నుండి వాళ్ళు తిరగలేదు.
The root of that bad nature has not been hit by the axe. That bad tree has not been cut down. They are trying to produce good fruit on a bad tree.
చెడ్డ స్వభావానికి మూల కారణమైన దాన్ని వాళ్ళు తొలగించలేదు. ఆ చెడ్డ చెట్టు యొక్క వేరుని వాళ్ళు తొలగించలేదు. కేవలం వాళ్ళు ఫలాల్ని అంటించుకుంటూ ఉన్నారు.
Here it says about those who belong to Christ. What's the mark of those who belong to Christ? Let me read you a verse in Galatians 5 and verse 24 and see if you qualify.
ఇక్కడ క్రీస్తు యేసు సంబంధులు అని చెప్పబడింది. క్రీస్తు యేసు సంబంధులు అంటానికి గుర్తేంటి? గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వచనము. ఇక్కడ క్రీస్తు యేసు సంబంధులు అంటే మీరు దానికి అర్హత ఉందో లేదో మీరు ఒకసారి చూసుకోండి.
You may say you belong to Christ. You may say you're a part of that good tree. Well, here's a verse.
మేము కూడా క్రీస్తు యేసు సంబంధులు అని మీరు చెప్పొచ్చు. మేము కూడా ఆ మంచి చెట్టులో పాలిభాగస్థులమై ఉన్నామని చెప్పొచ్చు.
Galatians 5:24 says, those who belong to Christ Have crucified the flesh. The flesh speaks of that self-centered life that wants to do its own will.
ఇక్కడ గలతీ 5:24లో మనం చూసినట్లయితే క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ఇక్కడ శరీరము అంటే ఆ స్వయం కేంద్రీకృత జీవితమే.
Their attitude towards that self-centered life is crucify it, kill it.
ఎల్లప్పుడూ కూడా వాళ్ళ స్వయం గురించే ఆలోచించే ఆ ఆలోచన యొక్క జీవన విధానాన్ని మనము చంపివేయాలి.
You know, the Romans reserved crucifixion for the worst criminals in their society.
రోమీయులను మనం చూసినట్లయితే వాళ్ళ సమాజంలో ఎవరైతే నీచమైన క్రూరమైన నేరాలు చేస్తారో వాళ్ళ కోసమే ఆ సిలువ అనే శిక్షను విధిస్తారు.
Not the ordinary criminals, they would be just jailed. The worst criminals were crucified.
మామూలు నేరస్తులను అయితే చెరసాల్లో వేస్తారు, కానీ ఎంతో నీచమైన ఘోరమైన ఆ నేరస్తులకే సిలువ విధిస్తారు.
And when you see that the self-centered nature you got from Adam is the worst possible criminal and deserves to be crucified,
కాబట్టి ఆదాము నుంచి మనం పొందిన ఆ స్వభావాన్ని ఎలా చూడాలి అంటే, నేనెంతో నీచమైన క్రూరమైన ఒక నేరస్తుణ్ణి, అది సిలువ వేయబడాలి అని మనం చూడాలి.
then you have understood what repentance is all about.
అప్పుడు మారు మనస్సు అంటే ఏంటో నీకు అర్థమవుతుంది.
Then you can belong to Christ, because those who belong to Christ, it says here, have taken this attitude.
అప్పుడు నువ్వు క్రీస్తు యేసు యొక్క సంబంధిగా ఉంటావు. అప్పుడు వాళ్ళు ఎలాంటి వైఖరిని కలిగి ఉంటారు?
What is the attitude to their self-centered life? Crucified with all its passions and desires.
కాబట్టి ఆ స్వయం కేంద్రీకృత జీవితాన్ని వీళ్ళు ఏం చేస్తారు అంటే, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువేసి ఉన్నారు.
Now that verse means nothing if you say, well, even if you don't do that, you belong to Christ. Then what does that verse mean?
ఒకవేళ అలా చేయకపోయినా మీరు క్రీస్తు యేసు సంబంధులే అని చెప్పినట్లయితే మరి ఆ వచనానికి అర్థం ఏంటి? దానికి అర్థమే ఉండదు.
Supposing those who belong to Christ may not have crucified the flesh with its passions and desires, then God's word is meaningless.
ఒకవేళ క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేసి ఉండకపోవచ్చు అని మీరు అంటున్నట్లయితే దేవుని యొక్క వాక్యానికి అర్థం ఏంటి?
But God's word is true. A tree that produces bad fruit must be cut down and thrown into the fire,
కానీ దేవుని యొక్క వాక్యము సత్యము. ఏ చెట్టు అయితే కాని ఫలములను ఫలిస్తుందో ఆ చెట్టును నరికివేయాలి,
crucified. Then we can have this other nature that the Holy Spirit gives us that produces good fruit.
ఆ స్వభావాన్ని సిలువ వేయాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు మనకిచ్చే నూతన స్వభావం ద్వారా మంచి ఫలాలు ఫలిస్తాము.
Now, a lot of people who have fruit may not have the gifts of the Spirit.
అనేక మంది ఫలాలు కలిగి ఉండొచ్చు, కానీ తలాంతులు కలిగి ఉండకపోవచ్చు.
It doesn't matter.
God gives different gifts to different people.
దేవుడు వేర్వేరు ప్రజలకు వేర్వేరు తలాంతులు ఇస్తుంటారు.
But if you can remember this thing that Jesus repeated twice here, you'll be saved from a lot of deception.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు 2 సార్లు చెప్పారు. ఈ మాటను మీరు గుర్తుంచుకున్నట్లయితే చాలా మోసం నుండి మీరు కాపాడబడతారు.
Verse 16, you will be able to identify a true and a false prophet not by their gifts, but by their fruits.
16వ వచనంలో మనం చూసినట్లయితే అబద్ధ ప్రవక్తని మనం ఎలా కనుగొంటాము అంటే వారి ఫలముల వలన వాళ్ళని తెలుసుకుంటాం, కానీ వాళ్ళ తలాంతుల వలన కాదు.
Again, he repeated in verse 20, so then you will know them by their fruits.
కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు. 20వ వచనం.
If only all Christians had just taken this one simple sentence to heart,
క్రైస్తవులందరూ కూడా ఈ ఒక్క సామాన్యమైన వచనాన్ని వాళ్ళు తీవ్రంగా వాళ్ళ హృదయంలోనికి తీసుకున్నట్లయితే
we would be saved from a tremendous amount of deception that there is today in Christianity.
ఈనాడు క్రైస్తవత్వంలో ఉన్న ఎంతో గొప్ప మోసం నుండి మనందరం కాపాడబడే వాళ్ళమే.
Christianity today can be divided into two categories. That which is Babylonian, corrupt, the harlot Christianity described in Revelation 17,
ఈనాటి క్రైస్తవ్యం రెండు గుంపులుగా మనం విభజించవచ్చు. ఒకటేమో ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో వర్ణించబడినట్లుగా బబులోనుకు సంబంధించింది, ఎంతో అవినీతితో మునిగిపోయింది, వ్యభిచార మత్తులో ఉన్నది.
which is going to be burnt up and destroyed by God one day,
దేవుడు దీన్ని ఒకానొక రోజు కూల్చివేసి నాశనం చేస్తాడు.
and the pure holy bride of Jesus Christ called Jerusalem in Revelation 21 that will shine with its glory through all eternal ages.
ప్రకటన 21లో మనం చూసినట్లుగా పవిత్ర కన్యకగా ఉన్న యెరూషలేము అంటే క్రైస్తవ్యం అనేది ఒకటి ఉంది. అది ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో యుగ యుగములు కూడా మహిమతో ఉంటుంది.
And the way to distinguish between the two, both may have gifts, remember,
ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని మనం ఎలా కనుగొంటాము అంటే ఈ రెండింటికి కూడా తలాంతులు ఉంటాయి, మీరు గుర్తుంచుకోండి.
but only one will have the fruit of the Spirit
కానీ ఒకటి మాత్రమే ఆత్మ ఫలాన్ని కలిగి ఉంటుంది,
of humility and love and goodness
దీనత్వము, ప్రేమ, మంచితనం,
and freedom from the love of money.
ధనాశ నుంచి విడుదల పొందటం.
So whenever you look at a preacher, this is what we need to look for. Is he a true prophet
ఎప్పుడైనా ఒక బోధకుడిని మనం చూసినప్పుడు మనము ఈ విధంగా చూడాలి, ఇతడు నిజమైన ప్రవక్త
or is he a false prophet?
లేక అబద్ధ ప్రవక్త,
Is he a false prophet? Is he a real sheep or a wolf in sheep's clothing?
అతడు నిజమైన గొర్రె వలె ఉన్నాడా లేక గొర్రె చర్మం వేసుకున్న తోడేలా.
This is such an important word for our day. And the way to distinguish it is, does he preach the Sermon on the Mount?
ఈనాడు ఎంతో ప్రాముఖ్యమైన మాట ఇది. మనం ఏ విధంగా వ్యత్యాసాన్ని చూడగలమంటే ఆ వ్యక్తి కొండ మీద ప్రసంగాన్ని బోధిస్తున్నాడా లేదా,
Does he preach the narrow way that leads to life?
జీవానికి తీసుకువెళ్ళే ఇరుకు మార్గాన్ని బోధిస్తున్నాడా లేదా,
Or is he just showing off his oratory and his abilities?
లేక తన సామర్థ్యాన్ని వాగ్దాటిని ప్రదర్శించుకుంటున్నాడా.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father, in a day of deception, we thank you for the light of your word,
పరలోకపు తండ్రి, మోసకరమైన దినాల్లో మేము ఉండగా ప్రభా, మీ వాక్యపు వెలుగును మాకు ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తున్నాం.
which leads us along the right path so that we don't miss the way.
ప్రభా, మమ్మల్ని సరైన మార్గంలో నడిపించడానికి, ఆ విధంగా మేము త్రోవ తప్పిపోకుండా ఉండటానికి,
We want to know the truth so that we are not deceived, for these things are of eternal significance and value.
ప్రభా మేము మోసగించబడకుండా ఉండటానికి సత్యాన్ని తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాం ప్రభా, ఎందుకంటే ఇవి యుగ యుగములు నిలిచి ఉండే మాటలు.
We pray in Jesus' name. Amen.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.